ఎవరైతే స్పోకెన్ ఇంగ్లీష్ని సొంతగా నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎటువంటి యాప్ని డౌన్లోడ్ చేయకుండా, ఎటువంటి కోర్స్ని కొనుగోలు చేయకుండా, ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్లకుండా, ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా సొంతగా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసమే ఈ రీల్. నేను ఏ విధంగా అయితే ఒక్క రూపాయి పెట్టకుండా నేను స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకున్నానో ఆ ట్రిక్ మీకు చెప్పబోతున్నాను. ఈ ట్రిక్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ రీల్ని స్కిప్ చేయకుండా చూడండి, వీటన్నిటిని ఇంప్లిమెంట్ చేయండి, మీ అంతరికి మీరు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకొని మాట్లాడేసేయండి. ఓకే, ఇప్పుడు మీరు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పి అనుకుంటే త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి నాకు. ఏంటంటే అవి, ఫస్ట్ మీరు ఎందుకు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారు, మీరు నేర్చుకున్నటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ని ఎక్కడ మీరు మాట్లాడదాం అనుకుంటున్నారు, మీరు ఏ ఏ సందర్భాలలో ఏ ఏ సెంటెన్సెస్ని మీరు ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకుంటున్నారు, ఈ మూడింటిని మీరు ఏం చేయాలంటే చక్కగా క్వశ్చన్స్ రూపంలో పెట్టుకొని మీరు ఆన్సర్స్ రాసుకోవాలి. ఫస్ట్ మీరు ఎందుకు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటున్నారు? నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సార్, నేను ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను కాబట్టి నేను ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అది. రెండవ క్వశ్చన్, మీరు ఎక్కడ మాట్లాడదాం అనుకుంటున్నారు? నేను స్కూల్లో, కాలేజ్లో, ఆఫీస్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. Okay, perfect, good. ఏ ఏ మాట్లాడదాం అనుకుంటున్నారు అంటే ప్రొఫెషనల్ ఇంగ్లీష్, బిజినెస్ ఇంగ్లీష్, ఈ కలీగ్స్ మధ్య మాట్లాడేది, ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు కావచ్చు, లెక్చర్ ఇచ్చేటప్పుడు కావచ్చు, వీటన్నిటిని. ఓకే, ఇప్పుడు మూడోది ముఖ్యమైనది, మీరు ఏం చేయాలంటే మీరు ఏ ఏ సెంటెన్సెస్ అయితే మీరు ఇంగ్లీష్లో ఖచ్చితంగా మాట్లాడాలో వాటిని మీరు పేపర్ మీద పెట్టండి. ఒక two hundred to five hundred first. ఇలా పెట్టిన తర్వాత మీరేం చేయాలంటే ఏఐ సహాయంతో వాటన్నిటిని చక్కగా స్కాన్ చేసుకొని తెలుగు ట్రాన్స్లేషన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఎప్పుడు మీరు ఈ ఇంగ్లీషెస్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ని మీరు ఉపయోగించాల్సి వచ్చిందో వాటన్నిటిని చక్కగా ఉపయోగించేసేయండి. అంతే, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? ఎలా ఉన్నారు, how are you, ఏం చేస్తున్నారు, what are you doing, నువ్వు నాకు ఏదైనా చెప్పాలా, you do want say something, అలా అనమాట. తర్వాత ఈ రోజు ఎలా గడిచింది, హౌస్ your day, ఇలా ప్రతిదీ కూడా మీరు తెలుగులో రాసుకుంటారు. తర్వాత వాటి ఇంగ్లీష్ సెంటెన్సెస్ మీరు తీసుకుంటారు, మీరు వీటిని ఇలా ఉపయోగిస్తారు. గ్రామర్ని ఆలోచించొద్దు, తప్పుల గురించి ఆలోచించొద్దు. మాట్లాడేటప్పుడు కూడా మీరు తప్పు మాట్లాడతారేమో, ఎదుటి వ్యక్తి ఏమన్నా అనుకుంటాడేమో అని కూడా మీరు ఏమనుకోవద్దు. ధైర్యంగా మీరు మాట్లాడేసేయండి. ఎందుకంటే ఏ తప్పు చేయకుండా ఎవరు ఏది కూడా పూర్తిగా నేర్చుకోలేదు. No one is perfect in this world. ఇవన్నీ గుర్తుంచుకొని చక్కగా నేర్చుకోండి. ఓకేనా? నేను ఇలానే చాలా చాలా కష్టపడి నేర్చుకొని నేను కొంచెం ఈ స్థాయికి రాగలిగాను. అందులో ఆఫ్ కోర్స్ నా ప్రొఫెషన్ కూడా నాకు ఈ టీచింగ్ ప్రొఫెషన్ అవ్వటం వల్ల. కానీ మీ ప్రొఫెషన్ మీ ప్రొఫెషన్లో మీరు ఎక్సెల్ అవ్వాలంటే ఖచ్చితంగా English language and communication skills మీద మంచి పట్టు అనేది ఉండాలి. ప్రమోషన్స్ కూడా కావాలన్నమాట. నా సీక్రెట్ మీకు చెప్పాను. ఇది నచ్చినట్లయితే షేర్ చేయండి, ఫాలో కొట్టండి. Thank you.